హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఇవాళ ఒక వీడియో అండి. ఏంటంటే నేను చింతకాయ పులిహార చేస్తానండి. చింతకాయ పులిహార ఎలా చేస్తాను చూద్దామా? అయితే ముందుగా మా వంటిల్లు కిచెన్ ఎలా ఉందో చూసేయండి. గాబరా పడకండి, ఉదయం అందరూ వంటిల్లు ఇలాగే ఉంటుంది కిచెను. ఓకే, ఇప్పుడు నేను ఇగో అట్లు అండి, పుల్లట్లు పోసుకొని తిన్నాను. మీకు కావాలంటే చెప్పండి ఆ రెసిపీ, మళ్ళీ నేను చేసినప్పుడు మీకు వీడియో తీసి చూపిస్తాను. అలాగే పులిహోరకి అన్నం పెట్టానండి, వారుస్తాను. ఎలా ఉందో చూద్దామా మరి, అన్నం ఉడికిందో లేదో ఒకసారి. ఇంకా ఉడకాలండి, కొంచెం విరిసి ఉంటే మా అత్తమ్మ తినరన్నమాట. ఇంకొంచెం వాటర్ పోసుకుంటే మనకి ఆ గంజి వస్తుంది. ఇప్పుడు నేను కొంచెం లైవ్లో పెడుతున్నానండి వాయిస్, ఎందుకంటే మళ్ళీ వాయిస్ ఇచ్చి వాయిస్ ఓవర్ ఇచ్చి అని చెప్పి కొంచెం కష్టంగా ఉంది. ఇప్పుడు వాటర్ పోసుకుందాం కొంచెం. చూసారా, ఈ బియ్యం చాలా బాగున్నాయండి, పెద్ద పెద్ద చూసారా. సాంబం అదే మనకి ఏంటంటారంటే, సారీ, మనం బిర్యానీ వండుకుంటాం కదా, ఆ బియ్యం లాగా మెతుకులాగా ఉన్నాయి చూసారా. ఉడికితే చాలా బాగున్నాయండి. అన్నం కూడా బాగా మెత్తగా ఎంత విడివిడిగా ఉంటుంది. ఇప్పుడు మనం దీనికి ప్లేట్ అండి వార్పుకి, అదే ఇదండి, ఇది చింతకాయ. నేను మీకు చింతకాయ పచ్చడి అని చూపించాను కదా, అప్పుడు తక్కువ అండి ఉన్నప్పుడు రుబ్బేసి ఉంచుకున్నాను. అంటే మెత్తగా మా వదిన గారు చేశారు, కొంచెం విడివిడిగా చేస్తే బాగుండు కానీ పర్వాలేదు. ఇది ఒకసారి ట్రై చేద్దాం. ఇది వేసి చింత తొక్కు ఇది వేసి పులిహోర చేద్దాం. ఇదేంటనుకుంటున్నారా, నిన్న ఏంటంటే నిమ్మకాయ పచ్చడి కలిపానండి. అంటే అప్పట్లో నిమ్మకాయ ఊరేసానని వీడియోలో చూపించాను కదా, అది ఊరినది ఆ నిమ్మకాయ కలిపినాను. ఆ కలిపిన తర్వాత ఇది మనకి ఈ ఆయిల్ అంతా ఉంటుంది కదండి, నిన్న కలిపాను రాత్రి, అవన్నీ అగోంటి సీసాలని ఎత్తి కట్టేసాను. ఇప్పుడు ఇది దీనిలోని అన్నం ఉడికిన తర్వాత వేడి వేడి అన్నం కలుపుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. అందుకే ఉంచాను మూత పెట్టేసి.
వేడి అన్నం ఎంత ఏంటా కాంతి, నువ్వు ఇటు చింతకాయ అదే చింతకాయ పులిహోరను ఈ నిమ్మకాయ ఇప్పుడు తింటావంటే తింటానండి. అది ఇది టేస్ట్, అది టేస్ట్.
అన్నం కూడా వారు పెట్టాము.
మజ్జిగ తాగిస్తాను.
ఇది
ఇదండి. ఇప్పుడేమో అన్నం వార్చి చల్లారిదాకా ఉంచుదాం, తర్వాత పోపు పెడదామండి. ఇప్పుడు ఆ బట్టలు జాడించి పెట్టాను కదా, అవి ఎండేయాలి. ఇప్పుడు ఎండేసుకుందాం. మా పెరడు ఎలాగుందండి, ఎలా ఉందో చెప్పండి ఒకసారి. మా దొడ్డి అంటే ఎక్కువ నేను చేయలేకపోతున్నానండి ఈ మధ్యని, ఎక్కువ వర్క్ చేయలేకపోతున్నాను. అంటే గార్డెనింగు చూపిద్దాం అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు. ఈ శీతాకాలం ఎండుతాయి మళ్ళీ. ఇప్పుడు ఎండ వేసాను. ఇప్పుడు పుదీనా కొన్నానండి, 5 రూపాయల కట్ట. ఇవి వలిచేసి మొన్న ఉంది, ఇది కంటే పేస్ట్ చేసి పెట్టేసుకుందామని అనుకుంటున్నాను.
వాటి విధులు వేసి ఆ తర్వాత పోపు గింజలు అవసరం లేదంటే.
ఇదంతా ఒలిచేసాను. ఒలిచేసి కొట్టండి, నీటిలో వేసి శుభ్రంగా కడిగేసి దీనికి ఇలా ఉంచితే పాడైపోతుంది కదండి, పేస్ట్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇది మొత్తం శుభ్రంగా కడిగేస్తున్నాను, ఇసుకంతా పోయే వరకు. నాకు చాలా ఇష్టం అండి పుదీనా, కానీ మా ఇంట్లో పెద్దగా ఎవరు తినరు, అందుకనేసి నేను అలాగా అలా ఉంచి ఇలా కొనడము, అలా ఫ్రిడ్జ్లో పెట్టడం, పాడైపోవడం. చూడండి, చింతకాయ పులిహోర కోసం నేను ఏర్పాటు చేసుకున్నాను.
ఫ్రిడ్జ్లో ఉంది కూడా.
ఇది ఏంటంటే కావాలో అండి, ఇది ఇంకోటి చేసింది చేమలు, కండ చేమలు అన్నమాట. చెప్పకండి, ఎంత క్లీన్ చేసినా ఎంత చేసినా చేమలు వస్తాయి. ఈ కన్న ఇంకేమనుకోకండి. దానికి కావాల్సిన ఏంటంటే వస్తువులు మీకు అందరికీ తెలిసిందే. పులిహోరకి ఏంటంటే కావాలి, పులిహోర పోపులేనండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే అల్లం, పచ్చిమిరపకాయలు, ఉప్పు, శనగుడ్లు, మనకి పసుపు, అలాగే దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ చింతకాయ తొక్కుమాట ఇది. దీంతో అలాగే మనం ఉడకపెట్టుకున్న అన్నం, అది మొత్తం కావాల్సిన ఆయిల్ ఒకటి. ఓకే, ఇవి వేసుకొని చేసుకుందాం.
పొయ్యి వెలిగించుకుందాం.
ఓకే, మరి వెళ్ళిపోదామా వీడియోలోకి.
బాణీ పెట్టుకొని పొయ్యి
ఇప్పుడు వేడెక్కిందండి. వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం. కొంచెం పులిహోరలో కొంచెం ఎక్కువ ఆయిల్ ఉంటేనే కొంచెం బాగుంటుందని నేను ఇగో ఈ మాత్రం ఆయిల్ వేసాను. వేగిన తర్వాత ఇవి వేడెక్కిన తర్వాత మనం ఈ శనగుడ్లు వేసుకుందామండి. కొంచెం ఈ మాత్రం వేగిన తర్వాత ఇప్పుడు మనం శనగపప్పు మినపప్పు వేసుకుందామండి. అలాగే ఆవాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి. ఇప్పుడు మామూలు పులిహోరకి అయితే చింతపండు పులిహోరకి మనం శనగుడ్లు వేసుకుని పక్కన పెట్టుకుంటామండి. దీనికి అక్కర్లేదు, ఎందుకంటే వేపేసి అన్నం ఉడకపెట్టి వేసిందే కదా, మనం చింతపండు పుల్ల ఉడకబెట్టాం కాబట్టి ఇది ఇలాగా వేసుకుంటాము. ఇది వేగుతుంటుందండి. ఇది వేగుతాయండి. ఎండుమిర్చి అన్ని వేగిన తర్వాత మనం అల్లం పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుందాము. మీకు కారంకి తగ్గట్టుగా వేసుకోండి, ఎండుమిర్చి అయినా అదే పచ్చిమిర్చి అయినా. నేను కొంచెం ఎక్కువ వేసుకున్నానండి, కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా పుల్ల పుల్లగా మనకి చింతకాయ దీంట్లోకి. నేను ఎందుకు చేశానంటే మీకు లాస్ట్ వీడియోలో ఒకసారి మా పాపతో హైదరాబాద్లో లంచ్కి వెళ్ళామని చెప్పాను కదండి, ఒక హోటల్ రెస్టారెంట్కి. దాంట్లో చింతకాయ పులిహార చేశారని చెప్పాను కదా, ఇచ్చారు. నేను కూడా మీకు చేసి చూపిస్తానన్నాను. అందుకే ఇప్పుడు అంటే మనం చింతకాయ కాలంలోనే ఈ టైంలోనే వస్తాయి కదండి చింతకాయలు. కార్తీక మాసం అలాగే ముందుగా కార్తీక మాసంలో వస్తాయి కదా, కార్తీక మార్గశిర మాసంలో చింతకాయలు వస్తాయి. అప్పుడు మనం చేసి ఈ తొక్కు పెట్టుకొని ఉంచుకుంటే మనం పప్పులో అయినా పులుసులో అయినా దేనిలో అయినా వేసుకోవచ్చు. అలాగే నేను కూడా రెడీ చేసి ఉంచుకున్నానండి ముందుగానే. ఇప్పుడు మనం హింగు కూడా వేసుకుందామండి. దేనికైనా హింగువే కదండి మహారాజా రాజా. హింగు లేకపోతే ఏ రెసిపీ బాగుండదు పుల్లటివి. ఇప్పుడు మనం హింగు వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా మెయిన్ రోల్ ప్లే చేస్తుందండి ఈ పులిహోరకి. మనకి ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాం.
కొంచెం ఆయిల్ తక్కువ ఉన్నట్టుంది కదండి, ఇంకొంచెం వేద్దాము. ఇప్పుడు మనం పసుపు వేసుకుందామండి. ఈ పసుపు వేసుకుంటే ఈ ఆయిల్లో మంచి కలర్ వస్తుంది పులిహోరకి. నేను కొంచెం పులిహోరలో పోపు ఎక్కువ వేసుకుంటానండి. పోపు నాకు ఎక్కువ ఇష్టం అన్నమాట. నాకు పోపు తక్కువ అయితే ఉట్టి అన్నం అంటే పసుపు పచ్చ అన్నంలాగే కనిపిస్తుంది అన్నమాట. అదే పోపు ఎక్కువ ఉంటే చక్కగా బాగుంటుంది అన్నమాట. అందుకే నేను పోపు ఎక్కువ వేస్తాను. కొంతమంది పులిహోర చూస్తానండి, ఒక ఆవగింజ తప్ప ఇంకేమీ కనిపించవు. ఇవి వేగిపోయాయి కదండి, ఇవి వేగిపోయింది. వేగిపోయిన తర్వాత ఇప్పుడు చింత తొక్కు వేస్తున్నానండి. మీకు పులుపుకి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఇది కూడా వేపుకుందాము. మనం చింతపండు పుల్లతో ఉడకపెడతాం కదా, అలాగే ఇది ఏం చేస్తాను, శుభ్రం కలుపుకోవాలండి. ఇది ఇలా కలుపుకోవాలండి. ఇది ఇలా గరిటతో కలిపితే అవ్వదు. చల్లారిన తర్వాత మనం రైస్ వేసుకున్న తర్వాత చేతితో కలుపుకుంటే శుభ్రంగా కలుస్తుందండి. ఇప్పుడు మనం చింత తొక్కులో కొంచెం ఉప్పు వేసే కదండి మనం తొక్కుకున్నాము, అదే మనం గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దానికి తగ్గట్టుగా కొంచెం ఉప్పు వేసుకుందామండి, ఎందుకంటే అన్నానికి సరిపోవాలి కదా. ఇది చాలపోతే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు మనం రైస్ వేసుకుందామండి. ఇప్పుడు మనం రైస్ వేసుకొని కలుపుకుందాము. ఇదేనండి, చూసారా ఇంత విడివిడిగా వస్తేనే అన్నం చల్లారితేనే బాగుంటుంది. ఇలా మొత్తం అన్నం అంతా వేసుకుందామండి. ఇప్పుడు శుభ్రంగా 4 కప్ కలుపుకోవాలి. ఈ బియ్యం చాలా బాగున్నాయండి. అన్నం కూడా చూసారా పెద్ద పెద్ద మెతుకులతోని బాగా వచ్చింది. నేను మళ్ళీ శుభ్రంగా అంటే కలిపేసి చూపిస్తాను. శుభ్రంగా కలిపేసుకున్నాను. ఇంకా కావాలంటే కొంచెం చల్లారిన తర్వాత చేతితో కలిపేసుకుంటే సరిపోతుంది. మనకి కమ్మ కమ్మగా వేడి వేడిగా చింతకాయ పులిహోర రెడీ. చింతకాయ అంటే తొక్కు ఏంటంటే చింతకాయ పులిహోర అంటారండి. ఇంకేం పేరున్నదో మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు కూడా
ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఒకసారి కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో చెప్పండి. ఈ రెసిపీ ఎప్పుడో నేను పోస్ట్ చేయవలసింది, కొంచెం లేట్ అయింది, ఏమనుకోకండి. ఈ చింతకాయ పులిహోర మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చిందండి. ఈ చింతకాయ కాలంలోనే తొక్కు చేసి పెట్టుకుంటే మీరు ఎప్పుడు కావలిస్తే అప్పుడు మీరు చేసుకోవచ్చు. ఓకే, మరి.
బాగుందా? నచ్చిందా? కొంచెం వేయమంటారా? మజ్జిగను తింటారా లేదంటే ఇది
ఇది అయిపోయి
అయిపోతే కాదు, కొంచెం మజ్జిగనమైనా తినండి. ఉంది అన్నం ఉంచాను, అన్నం ఉంచాను, కొంచెం మజ్జిగనమైనా తినండి అంటున్నాను.
అట్ట.
కాకపోతే తర్వాత మళ్ళీ ఇంకొంచెం కావాలంటే సాయంత్రం ఇస్తాను పులిహార. ఇది పెరుగు మజ్జిగన్నం తినండి, కడుపు మంటగా ఉండదు.
ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye, see you. కొంత రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye bye.